Gurramkonda మండల టీడీపీ యువత కార్యాలయం నందు అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స చేయించుకున్న వారిని ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులు పంపిణీ. పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు గుర్రంకొండ మండలంలో అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి లబ్ధిదారులకు నేరుగా చెక్కుల రూపంలో ఇవ్వడం జరిగింది. గుర్రంకొండకు చెందిన 88,984 రూపాయలు, గుర్రంకొండ మండల కండ్రిగకు చెందిన కాజాముద్దీన్ రాను 25,065 రూపాయలు గాను గుర్రంకొండ యువ నాయకులు ఎస్ఎల్టీ బాబ్జన్, మాజీ Urdu academy director MD Zameer, మాజీ జన్మభూమి కమిటీ నంబర్ పర్వేజ్ అహ్మద్ రెండు చెక్కులు పార్టీ కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో మహమ్మద్ సయ్యద్ ఇషాద్, షేక్ ఫరూక్, రెడ్డి శేఖర, రాజ్ కుమార్, నరేష్, హమీద్ సైదు కూటమి యువ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం తరఫు నుండి అనారోగ్యంతో బాధపడుతున్న బాధితులకు చెక్కు రూపంలో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా.
గుర్రంకొండ క్యా.
అందరికీ నమస్కారాలు. మెయిన్ ఈ ముఖ్య సబ్జెక్ట్ ఏమంటే, మన ప్రియతమ ఎమ్మెల్యే గారు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి చొరవతో మరియు నారా లోకేష్ గారి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి స్ఫూర్తితో మరియు మన అందరి ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఎస్ ఖాజా మొదీన్ గారికి 25,655 రూపాయలు మరియు షేక్ అహ్మద్ బాషా గారికి 88,984 రూపాయలు చెక్కులను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా లబ్ధిదారులకు నేరుగా అందజేస్తున్నాం. కావున మా గౌరవ ముఖ్యమంత్రి గారి తరపున మా గుర్రంకొండ మండల ప్రజలకు మరియు మనస్ఫూర్తితో ధన్యవాదాలు. మా గుర్రంకొండ మండల ఇలాంటి మరి ఎన్నో పేద ప్రజలకు ఎల్లప్పుడూ సహాయం అందించాలని మా విజ్ఞప్తి.
మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారు ప్లస్ మన నారా లోకేష్ అన్న చొరవతో మా ప్రియతమ నేత నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సిఎంఆర్ఎఫ్ అనే చెక్కులను పేద ప్రజలకు అందజేస్తున్నాం. సిఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ఏమనగా, పేద ప్రజలు వాళ్ళ ఆర్థికంగా కొంచెం వెనుకబడి ఉన్న వాళ్లకు మనము మన నారా లోకేష్ గారి తరఫున ప్లస్ మన ముఖ్యమంత్రి వీరుల తరఫున మనకు ఒక సిఎంఆర్ఎఫ్ అనే ఒక ఇది ఉన్నది, స్కీమ్ ఉన్నది. దాని ద్వారా ఈ స్కీమ్ ద్వారా మనకు పేద ప్రజలకు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి తత్కాల్ ద్వారా లబ్ధి పొందే అవకాశం మన గవర్నమెంట్ మనకు కల్పించింది. ఎందుకనగా ఇంతకు ముందు గుర్రంకొండ నుంచి చాలా వరకు మేము చెక్కులు తీసుకొచ్చాము, కానీ ఇంతవరకు మేము ప్రెస్ మీట్ పెట్టలేదండి. ఎందుకు పెట్టలేదంటే దానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాల వల్ల అందరికీ తెలుస్తుంది అది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా గుర్రంకొండ నుంచి మా బాబ్జాన్, ఎస్ఎన్టి బాబ్జాన్ అనే వ్యక్తి, ఆయన చొరవతో ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్నాం, ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి సహకరిస్తున్న గుర్రంకొండ ప్రజలకు కానీ, గుర్రంకొండ మండలంలో ఉన్న ప్రజలకు కానీ, నల్లారి కిషోర్ అన్నకు కానీ అందరికీ మా తరపున ధన్యవాదాలండి. ఇంకొకటండి, మీకు ఎలాంటి సదుపాయం లేకపోయినా, మీకు ఎలాంటి అవసరం ఉన్నా, ఏది మన సూపర్ 6లో ఏవే ప్రోగ్రామ్స్లో ఏవే మీకు అందుబాటులో లేకున్నా కూడా మా ఆఫీస్ ఎండిఓ ఆఫీస్ ముందరే మా ఆఫీస్ ఉంటుందండి, తెలుగుదేశం ఆఫీస్ ఉంటుంది. దాని దగ్గరకు వచ్చి మీరు మీ ఏం కావాలో, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము పరిష్కరించేకి రెడీగా ఉన్నాము. ఎందుకంటే యువత ముందుకు వచ్చింది కాబట్టి అందరూ సహకరించి యువతని ముందుకు పెడితే రేపు నా పొద్దు మన జనరేషన్లో మనము, మన పిల్లలు, మన పిల్లల భవిష్యత్తు అన్నీ ఖచ్చితంగా బాగుంటాయని నా మనవండి. అంతే, ధన్యవాదాలండి.
జై జై మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, జై జై మన మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి, జై జై మన పీల నియోజకవర్గం ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి గారికి. ఈరోజు మేము ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామో జనాలకి తెలియజేయడానికే. ఇది గుర్రంకొండ మండల్, గుర్రంకొండ గ్రామంలో గుర్రంకొండ యూత్, టీడీపీ యూత్ ఏ విధంగా పని చేస్తూ ఉందో జనాలకి తెలియజేయాలనేసి ఈరోజు ప్రెస్ మీట్ తెలియజేస్తున్నాం. ఇప్పటికి సహాయ నిధి చెక్లు, సీఎం రిలీఫ్ ఫండ్ అంటారు దానికి, ఇప్పటికి 6-7 వచ్చినాయి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి. ఇప్పుడు ఈరోజు ఇంకా 2 వచ్చినాయి. రాబోయే కాలానికి ఇంకా 24 అప్లై చేసినాం, అవి కూడా తొందరలో వస్తాయి. ఇవి అన్నీ జనాలు గుర్రంకొండ గ్రామంలో అందరూ తెలియజేసుకొని ఏమన్నా ఉన్ని ఇట్లాంటివి మన దగ్గరికి వస్తే మేము పైసా ఖర్చు లేకుండా మన సొంత నిధితో మేము అప్లై చేసి వాళ్ళకి సహాయపడతామనేసి ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మన ప్రభుత్వం సూపర్ 6 పథకం ఏ విధంగా అమలు చేస్తూ ఉందో, దాని తర్వాత ఎన్నో స్కీమ్లు మా విధంగా మాకు గవర్నమెంట్ అందజేస్తూ ఉందో అవి అన్ని జనాలు తీసుకొని పోవాలా, వాళ్ళకి ఏ విధంగా లబ్ధి పొందాలో మేము మా యూత్ గుర్రంకొండ టీడీపీ యూత్ అందరూ కలిసి కట్టుకట్టుగా ప్రతి ఒక్కరికి అందజేస్తామనేసి, వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలో మా వంతు మేము కృషి చేస్తామనేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మా ఈ గ్రామంతో గుర్రంకొండ మండల్, గుర్రంకొండ గ్రామంతో ఇదే చొరవ తీసుకొని ప్రతి గ్రామంలోనూ యూత్ ముందర రావాలని, ఈ విధంగా మళ్ళీ ఈ నియోజకవర్గంలో, చిత్తూరు డిస్టిక్లో, అన్నమయ్య డిస్టిక్లో కాకుండా ప్రతి స్టేట్లో కూడా ఈ యూత్ ముందర రావాలనేసి ఈ మీడియా ద్వారా మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాం.
ఇంకోటి, కాలనీ ఇళ్ళకి ప్రతి ఒక్కరూ ఆన్లైన్ చేస్తా ఉన్నారు. దానికి ముఖ్యంగా మీకు చాలా అవగాహన లేకపోతే మా దగ్గరికి రావాలా, మీకు దానికి మేము అవగాహన కల్పించి దాని గురించి మేము ఏ విధంగా మీరు ఏ ఏ పేపర్లతో సహా ముందుకు పోవాలో మేమందరూ కష్టపడి వాళ్ళకి ఇంటికాడికైనా మేము వచ్చి మీకు తెలియజేస్తామనేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.